విషయమేమిటి మహారాజా? తమరు నేను ఎప్పుడు రణభూమికి వెళ్ళెదనన్నను ఆలోచనా మగ్నులవుతారు. ఎందుకని? పుత్ర వ్యామోహమా, లేక తమకు నా రణకౌశలముపై సందేహమా?
ఇంద్రజిత్, నీవు లంకకు దృఢమైన ప్రాకారము వంటి వాడవు. లంకా దుర్గపు పునాదులు నీ ఆధారము వలనే నిలిచియున్నవి. అందుకని నిన్ను రక్షించుకునుట చాలా అవసరం. ఆదిదేవుడు నిన్ను రక్షించుగాక. నీకు జరగరానిదేదైనా జరిగితే పుత్ర, ఈ లంక అనాథైపోతుంది. అనాథ.
తమరు ఉండగా ఈ లంక ఎలా అనాథవుతుంది పితృదేవా? కాని నేను ఉండగా లంకేశ్వరుని అభిమానము భంగపడితే, లంకానాథుని ప్రతిష్టను రక్షించలేకపోతే నా వంటి ప్రాకారము దుర్గమునకు రక్షణగా ఉండడంలో ఏమి లాభము?
లాభనష్టముల గురించి నీకెటుల బోధపరచగలను వత్స? ఎంతటి విలువైన వజ్రమునకైనా తన విలువ ఏమిటో తనకి తెలియదు.
నేడు కేవలం లంకేశ్వరుడికే కాదు, మొత్తం లంక ప్రతిష్టకే ముప్పు వాటిల్లినది. యావత్ రాక్షస జాతి గౌరవ సమస్య. దానిని కాపాడ్డానికి తమరు నేను ఇద్దరమే మిగులున్నాం. మన ఇద్దరిలో ఎవరో ఒకరు పోవాలి.
చేతిలో యుద్ధ పతాకము ధరించి అందరికంటే ముందు నీ తండ్రి వెళతాడు.
ఎందుకు?
ఎందుకనిన నీవు లంక భవిష్యత్తు నాయనా. భవిష్యత్తును రక్షించడం వర్తమానం ధర్మం.
ఆ మాట పితృవ్యామోహము చెబుతున్నది. కాని పుత్రుని ధర్మము అనుజ్ఞనిచ్చుటలేదు. తండ్రికి ఉపయోగపడని వాడు పుత్రుడెలా అవుతాడు? ఇంద్రజిత్తు ఉండగా తమరు వెళ్ళడం చాలా అవమానకరమైనది. తమరు రణభూమికి స్వయంగా వెళ్ళడం ఆనాడు నాకు ఉచితముగా తోచలేదు. హనుమంతుని దూతగా గౌరవించి వదిలేసిన పక్షమున కూడా నేను లేను. అంగదుడు వచ్చినాడు. నిండు పేరోలగమున అవమానము చేసి మహాదర్పముతో వెళ్ళిపోయినాడు. మనము అణగి ఉన్న కొలదే వారి ఉత్సాహము పెరిగిపోతూ ఉంటుంది. పితృదేవా, లంకానగర ప్రతిష్ఠ కోసం తమ ప్రాణములను ఆహుతి చేసి ఎందరో వెళ్లిపోయినారు. వారిని నేను తిరిగి తీసుకురాలేను. అయితే విశ్వసించండి, వారి మరణముతో నా మనసులో ప్రతీకార ప్రతిహింసా జ్వాలలు రగులుతున్నవి. రాముని మస్తకము, లక్ష్మణుని వక్షస్థలము, సుగ్రీవ అంగద హనుమంతుల ప్రాణాలు తీయుట కొరకై నా అస్త్రశస్త్రములు తగతగలాడుచున్నవి. అనుజ్ఞనివ్వండి, ఆశీర్వదించండి పితృదేవా. అసురనాయక, ప్రళయముగా విజృంభించి శత్రువులను నాశనం చేయమని తమ సేనానికి ఆదేశమియ్యండి.
తమరేం ఆలోచిస్తున్నారు?
నేను ఆలోచించేది ఇంద్రజిత్, పాతాళమున సోదరుడు అహిరావణుడు నాకు ధైర్యము చెప్పినాడు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు తను మనకు సహాయం చేస్తానని. అతడు మాయా యుద్ధమున మనందరికంటే ముందున్నాడు. వారినెందుకు పిలిపించకూడదు?
తమ పుత్రుడు ఉంటూ ఉండగా తమరు ఇతరులకు ప్రాముఖ్యమునిచ్చి సహాయము కొరకు పిలుస్తున్నారంటే మరి ఈ ఇంద్రజిత్తు లంకానగర ప్రజల ముందు తల ఎత్తుకుని ఎలా తిరగగలడు? పితృదేవా, తమ మనసులో దుర్బలత ఇసుమంత కలవర పెడుతున్నట్లున్నది. దానిని తొలగించి వేయండి. విజయము సాధించుటకు పూర్తి మనోబలము అవశ్యము కావాలి. ఈ ఇంద్రజిత్తును విశ్వసించండి. నేను యుద్ధ ప్రణాళికను రూపొందిస్తాను. తమరు నాకు ఆజ్ఞనివ్వండి, ఆశీర్వదించండి పితృదేవా.
వెళ్ళు కుమార, విజయ పతాకము ఎగురవేస్తూ మరలిరా.
అదే జరుగుతుంది, అదే నిశ్చయముగా జరుగుతుంది మహారాజా. నేడు సూర్యాస్తమయమునకు ముందే ఆ ఇరువురు వంచకుల శిరస్సులు ఖండించి మేఘనాథుడు గగనములో పయనించు మేఘముల వోలే అఖిల బ్రహ్మాండము తనకి జేజేలు పలుకుచుండగా తిరిగి వస్తాడు. ఒకవేళ నేడు మేఘనాథుడు జయధ్వానములు దశ దిశలలోనూ మ్రోగుతూ రాని ఎడల అతడు శస్త్ర ప్రయోగమునే వదిలివేస్తాడు. లంకాసాగరములో జలసమాధి అవుతాడు.
లేదు లేదు, నీవు అవశ్యము విజయుడవై నీ పితృదేవుడు తలెత్తుకునేలా చేసి తిరిగి వస్తావు. ఆ విశ్వాసము మా హృదయాంతరాళాల్లో బలముగా నాటుకుని ఉన్నది. వెళ్ళు ఇంద్రజిత్, నేడు నూతన విజయ పతాకమును స్థాపించి తిరిగి రమ్ము. విజయీ భవ.
సులోచన, సులోచన, అమ్మా సులోచన, ఏమైనది అత్తగారు? నేడు తమరు చాలా అశాంతిగా ఉన్నారు. నాలో ఏదో తెలియని ఆందోళన. నా మేఘనాథుడు, నీ భర్త రామునితో సంగ్రామం చేయుటకు దీక్షబూని రేపు యుద్ధక్షేత్రమునకు వెళుతున్నారు. వారి యుద్ధమునకు వెళ్ళుట కొత్త విషయమేమీ కాదు కదా. మరి ఈ ఉద్వేగము ఎందులకు? అది ఎందుకంటే ఈ యుద్ధము నాకు సర్వసంహారకమోలే తోచుతున్నది. యుద్ధములో సంహారము జరుగుతూనే ఉంటుంది కదా. అయినా తమ వంటి వీరమాత హృదయంలో ఈ దుర్బలత దేనికి? నేను దుర్బలను కాను సులోచన, పిరికిదానను కూడా కాను. నేను మహాబలుడైన దానవరాజు మయుని పుత్రిని. నేను యుద్ధమునకు భయపడుటలేదు, కాని అధర్మమునకు భయపడుతున్నాను.
నేడు లంకాధీశుడు చేస్తున్న యుద్ధము వీరోచితమైనది కాదు. ఎందుకంటే అది ధర్మవిరుద్ధమైన అధర్మ యుద్ధము. ఏ యోధుడైనా ఎంతటి వీరుడైనప్పటికీ అతడు అధర్మమునకు చేయూతనిస్తే అప్పుడు అతని విజయము అసంభవము, అసంభవము. నేను ఆ పరిణామమునకే భయపడుతున్నాను.
నేడు లంకలో శోకఛాయలు ఆవరించినవి. మహారాజు పుత్రులు నలుగురు ఒకేసారి రణభూమిలో నేల కొరిగిపోయారు. అకంపనుడు, దారుకుల్లాంటి సేనాపతులు, కుంభ నికుంభులనే మహాబలులు అందరినీ శ్రీరాముని యోధులు సంహరించారు.
నా ప్రభువు కుశలమే కదా?
ఆ నేడు శ్రీరాముడు యుద్ధము చేయలేదు. లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు ఆదిగా గల యోధులు లంకసేనతో తలపడినారు. ఈ సమాచారం విన్నంతనే మహారాజుకు చాలాసేపటి వరకు స్పృహ రాలేదు.
ఇప్పటికైనను వానికి బుద్ధి వచ్చినదా శ్రీరాముని శరణు వేడవలెనని?
లేదు, అదే జరగలేదు. అందువలన ఇప్పుడు జరగబోయే యుద్ధము చాలా భయానకంగా ఉంటుంది. రేపు మేఘనాథుడు యుద్ధానికి వెళ్ళబోతున్నాడని విన్నాను.
నలుగురు పుత్రులు కలిసి యుద్ధ ఫలితమును మార్చలేకపోయినారు. కుంభకర్ణుని వంటి మహాబలుడైన రాక్షసుడు మరుదినమును చూడలేకపోయినాడు. మరి ఈ మేఘనాథుడేమి చేయగలడు?
లేదు పుత్రి, ఇంద్రజిత్తు అపార శక్తుల గురించి నీకు తెలియదు. ఎన్నో అపూర్వమైన సిద్ధులను పొంది ఉన్నాడు. నేను చాలా భయపడుతున్నాను. రేపేం జరుగుతుందో తెలియడం లేదు.
మహారాజా సుగ్రీవ, ఎంతవరకు శత్రువుల నుండి దాడి జరగదో అంతవరకు మన వైపు నుండి కూడా జరగకూడదు.
కానీ అగ్రజ, మనం పూర్తిగా జాగరూకతతో ఉండవలసి ఉన్నది. ఆ అసురుల మాయకు అంతమే లేదు.
ఎంత భారీ నష్టం జరిగినా లంకేశ్వరుడు తుదిశ్వాస వరకు యుద్ధం చేస్తాడు.
ఇప్పుడు అనిపిస్తోంది, నేడు రావణుడే స్వయంగా నడుము బిగించి సమరక్షేత్రమునకు వస్తాడని.
ఇప్పుడు లంకలో అంతటి వీరులు ఎవరు మిగిలారు గనక? యుద్ధ సంచాలనములు చేయగల సమర్థులు ఎవరున్నారు? సాక్షాత్తు రావణుడు లేదా వాని పుత్రుడు మేఘనాథుడు.
నీవెందులకింత అవిశ్రాంతముగా నిలుచునున్నావు ప్రియా? ఎప్పుడు యోధులు రణభూమికి వెళ్ళినను వారి భార్యలు అవిశ్రాంతముగాను దూరముగాను నిలుచుని ఉండరు. తమ హస్తములతో వారి అస్త్రశస్త్రములు అలంకరిస్తారు, వారి ఉత్సాహమును పెంచుతారు. నేడు యుద్ధములో నేను సైన్యమునకు నేతృత్వము వహిస్తున్నాను. ఎంతో హర్షించదగ్గ విషయం. కాని నీవచట నిలబడి ఏమాలోచిస్తున్నావు?
నేను ఆలోచించేది ఈ యుద్ధం యొక్క పరిణామము గురించి.
యుద్ధ పరిణామము కేవలం ఒక్కటే, మా విజయము.
ఈ విజయమునకు మూల్యమేదైనా చెల్లించవలసొస్తే?
సులోచన, శేషనాగు పుత్రివి, ఇంద్రజిత్తు పత్నివి అయ్యుండి ఇంత వ్యతిరేకముగా ఎలా ప్రశ్నించగలుగుతున్నావు? విజయము కొరకు ఎంత మూల్యము చెల్లించవలే, దాని అంతిమ పరిణామము ఎట్లుండునోలను విషయములను వీరపురుషులు ఎప్పుడూ ఆలోచించరు. ఈ సమయమున శత్రువులు మన ద్వారమున నిలబడి సవాలు చేస్తున్నారు. ఈ క్షణమున మనసులో శంకలు దౌర్బల్యము దరికి రానివ్వకూడదు. కేవలం ఒక్కటే లక్ష్యం, వైరికి సమాధానం మన బాహుబలంతోనే ఇవ్వాలి. నాగబాలిక, దరహాసముతో నన్ను యుద్ధమునకు పంపుటకు సన్నద్ధముగా, దానివలన నేను విజయుడనై నీ వద్దకు తిరిగి వస్తాను. ఓ, మాతేశ్వరి కూడా వచ్చినది. మాత, నన్ను ఆశీర్వదించు.
నా ఆయుష్ను కూడా విధాత నీ ఆయుష్షునకు జతచేసి చిరంజీవిగా వర్ధిల్లు తండ్రి.
ఆయుష్ కాదు, విజయవరము నొసగు మాత.
ఒకవేళ సృష్టికర్త భగవంతుని తర్వాత మాతకు ఆ స్థానముంటే నీకు ఇదే నా వరదానము. నేడు రణభూమి నుండి నా మేఘనాథుడు విజయం సాధించకుండా మరలిరాడు.
మాత ఆశీర్వాదము లభించినది. ఇక ఈ మేఘనాథుని ఏ శక్తి ఓడించలేదు. నేను అస్త్రములను పూజించి వచ్చులోగా నీవు కులదేవత నికుంబలాదేవి పూజకు ఏర్పాటు చేయి.
యువరాజు ఇంద్రజిత్తుకి, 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 యువరాజు ఇంద్రజిత్తుకి.
అంటే నేడు యుద్ధము జరుగుతుంది.
నేను తెలిపానుగా లక్ష్మణ, లంక అంత త్వరగా ఓటమిని అంగీకరించదు.
పరాజయం మీద పరాజయం ఎదురైనను లంక ఉత్సాహము తగ్గనే లేదు.
తగ్గకూడదు కూడా.
యువరాజు ఇంద్రజిత్తుకి, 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 యువరాజు ఇంద్రజిత్తుకి.
ఇంద్రజిత్తు వస్తున్నాడన్నమాట.
లంకేశ్వరుడు నేడు తనకు అత్యంత ప్రియమైన, అపురూపమైన, అమిత పరాక్రముడైన పుత్రుణ్ణి యుద్ధభూమిలోనికి పంపినాడు. నేడు మేఘనాథుడు రణక్షేత్రమునకు వచ్చుచున్నాడు.
అతడు ఇంద్రుని జయించి బ్రహ్మదేవుని చేత ఇంద్రజిత్తుని నామకరణం చేయించుకున్నాడు.
ఇంద్రజిత్తు, మేఘనాథుడు ఒకే వ్యక్తికి రెండు పేర్లా? దీనిలోని మర్మమేమిటి?
ఇంద్రజిత్తు జన్మతః అత్యంత విలక్షణమైన విశేషాలతోనే జన్మించాడు. జన్మిస్తూనే అతడి ప్రథమ రోదనలో మేఘగర్జన వంటి ధ్వని వినవచ్చింది. అందులకే రావణుడు అతనికి మేఘనాథుడిని నామకరణం చేశాడు. బాల్యము నుండి అతడి బాలక్రీడలు విలక్షణమే. అతడు తన యవ్వన దశకు ముందే మా కులదేవత అయిన నికుంబుళాదేవి మందిరములో దైత్య కులగురువు శుక్రాచార్యుని వద్ద దీక్ష తీసుకుని అనేక సిద్ధులను పొందాడు. అది మహారాజు రావణును కూడా అకస్మాత్తుగా తెలిసినది.
ఓం ఐం క్లీం శ్రీం చాముండాయై స్వాహ. ఓం ఐం శ్రీం చాముండాయై స్వాహ. ఓం ఐం క్లీం శ్రీం చాముండాయై స్వాహ.
పుత్ర, ఏమి అనుష్ఠానము చేయుచున్నావు?
అనుష్ఠానం పూర్తయ్యే వరకు మేఘనాథుడు మౌనవ్రతాన్ని పాటించాలి. తమ పుత్రుడు కులదైవం నికుంబులాదేవిని సిద్ధింపచేసుకుని 7 యజ్ఞములు చేయుటకు సంకల్పించినాడు. అగ్నిష్టోమము, అశ్వమేధము, బహుస్వర్ణకము, రాజసూయము, అశ్వమేధము మరియు వైష్ణవ యజ్ఞములకు దీక్షబూనినాడు.
ఈ యజ్ఞములు అందరికీ సంభవములు కావు. మహాదేవుడైన మహేశ్వరుని ప్రసన్నం చేసుకుంటే అనేక వరములు ప్రాప్తిస్తాయి. ఇచ్ఛానుసారము పయనించు రథమును, తామసి అను పేరుగల మాయను, బాణములతో నిండియున్న రెండు అక్షయ తూణీరములను, అజేయమైన ధనస్సును, బహుశత్రునాశకమైన అస్త్రములను తమ పుత్రుడు పొందనున్నాడు. ఆపై దశ దిశలలోనూ తమ పుత్రుడు మేఘనాథుని ఎదుర్కొనే సాహసం ఎవ్వరూ చేయలేరు దశాననా.
గురువు శుక్రాచార్యుని కథనము సత్యమైనది. మేఘనాథుడు సమస్త శక్తులను ప్రాప్తింపజేసుకున్నాడు. అతడితో సమానముగా అంతటి సిద్ధులు పొందినవారు ఈ పృథ్వీమండలముపై ఎవ్వరూ లేరు.
యువరాజు మేఘనాథునికి సుస్వాగతం. సుగ్రీవుడు రణక్షేత్రములో తమను స్వాగతించడానికి అందరికంటే ముందుగా వచ్చాడు.
సుగ్రీవా, మేఘనాథుని ఎదురుగా నిలబడి నీవు అకాల మృత్యువును ఆహ్వానిస్తున్నావు. ఎక్కడ ఉన్నాడు రాముడు, అతడు అనుంగు సోదరుడు లక్ష్మణుడు? వారిని ఎదురుగా రమ్మని చెప్పు. నేడు రణక్షేత్రమునకు వారి కాలుడు వచ్చి ఉన్నాడు.
శ్రీరామ ప్రభువుల దర్శనము కొరకు కుతూహలముగా ఉన్నాము. ప్రభువులను దర్శించడానికి ముందు ఈ సేవకునికి సేవ చేసే అవకాశం ఇవ్వు.
<laughs> కదా నీవా? <laughs> వెళ్ళు, నిన్ను వదిలివేస్తున్నా. నేడు నా లక్ష్యం నీవు కాదు. నేడు అందరికంటే ముందు నా సోదరుడు అతికాయుని వధించిన ఆ లక్ష్మణుని యమలోకమునకు పంపించాలని వచ్చాను. ఎక్కడున్నాడు లక్ష్మణుడు? వానితో చెప్పు, ఇంద్రజిత్తు యుద్ధానికి ఆహ్వానిస్తున్నాడని.